తెలుగు మీడియమా బైపీసీ ఏంది? ఇంగ్లీషా? Who coined the term biology? వాళ్ళు చెప్పాలి కదా. ఎవరు ఈ క్లాస్లో ఫస్ట్ మీరు?
Second year.
Second year. Arts and zoology botany పెట్టున్నారు ఫుడ్
మెస్లో.
ఏం ప్రాబ్లం లేదా? మేడంతో టీచర్లతో
లేదు.
అంతా బాగుంది.
బాగుంది.
ఏం కావాలి మీకు ఫెసిలిటీస్ గవర్నమెంట్ నుంచి? వాటర్ జనరేటర్ లేదు,
ఇన్వర్టర్ ఉంది సార్. సిస్టమ్ వర్క్కి
సరిపోతుందా? జనరేటర్ ఇన్వర్టర్ సరిపోతుందా?
పిల్లలకి అందరికీ సరిపోతుంది.
బాగుంది.
రైస్ బాగాలేదని
చెప్పండి, రైస్ ప్రాబ్లం ఉందా?
కానీ ఇక్కడ పేరెంట్స్ ఏమడుగుతా అంటే అది సన్న బియ్యం ఇస్తే బాగుంటుందని అడుగుతారు.
అమ్మా ఇప్పుడు ఇప్పుడు కూడా నీలకంఠరావుపేట పోయినమ్మా,
పేరెంట్స్ కాదు, పిల్లలు.
సార్.
ఇప్పుడే ఇన్స్పెక్ట్ చేసి వస్తాను. అంటే ఇది ఈ స్కూల్ కాదు, మామూలు జెడ్పిఐ స్కూలు. ఆడ ఒక్కో దానిలో ఒక్కో రైస్ ఇస్తారు మా గవర్నమెంట్లో.
అవును సార్.
ఆడ కొందరు ఇప్పుడు మన ఊర్లలో కూడా డీలర్షిప్లో ఒకసారి జీలకర్ర మసూర వచ్చేస్తారు.
అవును సార్.
మన వాళ్ళు ఎనుగులకి వెళ్ళని అమ్మేస్తారు. తీరా చూస్తే జీలకర్ర మసూర బియ్యం వస్తుంది, రెండు రూపాయలు బియ్యం కదా అనుకుంటారు. వీళ్ళకి కూడా ఇన్ని వేల స్కూళ్ళకి ఇచ్చేటప్పుడు ఒకసారి మంచిది వస్తారు, ఒకసారి రాదు. బట్ అది ఒకే పసుపు బుగ్గలు వస్తాయి, ఫ్రెష్ వాటర్.
ఇక్కడ ఫ్రెష్ వాటర్ సార్, మనకి ఫ్లోరైడ్ ఏం లేదు సార్ ఇక్కడ.
ఇంకేం చెప్పండి మీ సమస్యలు? వాటర్ మనుషులే కుక్కలు కోతుల కంటే ఎక్కువ చేస్తారు, అది మాట్లాడతారా? నువ్వు కుక్కల పంచాయతీ ఎత్తుతాను, నేను మనుషుల్ని మాట్లాడతాను, కొంచెంసేపు ఉండు, ఇను ఏదని చెప్పేటప్పుడు. రేపు తరగతి నేను తీసుకునే నిర్ణయం కాదు. నిన్న రాత్రి మినిస్టర్తో మాట్లాడినా, బాలవీరాంజనేయులతో, మీ సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్ హాస్టళ్ళలో ఈ సిస్టమ్ తేవాలనుకున్నాం. ఎందుకంటే ఓకే మీరంతా అందరూ ఎవడో తప్పుడోడు కాబట్టి అందరూ తప్పుడోళ్ళు అని మేము అనము. విషయం ఏంటంటే ఇట్లా ముక్కు పచ్చలాన్ని వాళ్ళని చూసి భయపడతారు కాబట్టి గలాటకు రారు. వేరే ఊర్లలో అయితే రోడ్డు పైన తాగుతారు, అందరినీ బజార్కి ఎక్కించుంటారు. ఈరోజు నిన్న ఆ ఇష్యూ అంతటితో సద్దుమణిగింది. వేరే ఊర్లలో కొంచెం జన చైతన్యం ఎక్కువ ఉండే ఊర్లలో అట్లా ఇష్యూలు జరిగితే ఇళ్ళల్లో దూరుతారు, సంపరంగా చంపేస్తారు. ఇప్పుడు కూడా మళ్ళీ నాకు మళ్ళీ ఫోన్ ఇప్పుడు పార్టీ ఆఫీస్ నుంచి ఎనర్జీ చేసి పెట్టుకోవచ్చు. పెట్టి ఎక్కడ ఉందమ్మా? ఏ పక్కన స్థలం అది?
స్థలము ఇట్లా ఫ్రంట్ సైడ్.
పుట్టిన రాజ చెప్తాను, నేనైతే చేయిస్తా, మీరు ఆయన్నే కోరుకుంటారంటే ఇట్లని కాదు చూడు, వాళ్ళు
నేను చేస్తాను సార్, నేను చేస్తాను సార్. ఏమన్నా చేస్తాను
బాత్రూమ్స్ రిపేర్స్ మాత్రం
అడుగుతారు, అదే నేను అడుగుతాను.
చేస్తాను సార్, రేపే చేస్తాను
ఎమర్జెన్సీ సార్, అమ్మాయిలు కదా, వీళ్ళకి డోర్స్ ఒకసారి.
అదే అవన్నీ రెక్టిఫై చేపిస్తాం, ఒకసారి రెడీ చేపిస్తాము.
మీరు చెప్పండి మరి, ఏమన్నా చేస్తాను.
మళ్ళీ కొద్దిగా మనం వద్దన్నాము, ఇన్ని పనులు ఉంటాయి, ఎవరు పెట్టరు.
చిన్నపిల్లలు స్కూల్
ట్రాక్టర్ పెట్టి అన్ని పెట్టి అడిగి అడిగి సాధించారు.
చిన్నపిల్లలు పైన సార్, పైన పైన చిన్నపిల్లలు
పైన చిన్న
నిన్న జరిగిన లక్కిరెడ్డిపల్లి హాస్టల్లో కరెక్ట్ నెల అయింది, ఒకటిన్నర లక్ష పెట్టి క్లీన్ చేయించాం కప్ప చెట్లు అడవులు నెట్టుకునేది. ఏం కలెక్టర్ దగ్గర డబ్బులు లేవు. ఎవడో వాడు దానికంటే అట్లీస్ట్ దాతలు ఎవరైనా ఇస్తారు, స్పాన్సర్ చేస్తాం కదా అని
చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం, ఉండాలి కదా.
పైన సార్ లాస్ట్ చిన్నపిల్లలు.
బాగుందా చదువు? ఎక్కడ వాళ్ళు మీరంతా? తిరుపతి వాళ్ళ?
ఎవరు చెప్పు,
ఎవరు ఉందమ్మా దీనివల్ల ఎక్కడ వాళ్ళ రావచ్చా?
మండలంలో
అది మస్కిటో మెష్ పెట్టుకుంటే సార్ మన విండోస్ కి మస్కిటోస్ రావు, కోతులు కూడా రావు కదా.
ఇవన్నీ పోయినాయి కదమ్మా, అన్నీ పోయినాయా?
ఆ, అది అది పోయినాయి సార్, అన్నీ పోయినాయి సార్.
టోటల్ అన్ని చూసి కట్టి ఒకటి బాత్రూమ్లో ఒకటి, జనరేటర్ ఒకటి. సరేలేమ్మా, చేస్తాను.
Thank you sir.
Collector దగ్గర చేసేది మనం ఏం అడగద్దు. ఇవన్నీ వద్దులు అన్నీ చెప్తానమ్మా. లక్కిరెడ్డిపల్లి మండలంలో జరిగిన సంఘటనపై ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకునింది. ఆ కార్యక్రమానికి బాధ్యులైన ప్రిన్సిపల్ మరియు వారి భర్తపై కఠినంగా చర్య తీసుకొని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా chandrababu నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, ప్రభుత్వం ఎంతో నిష్పక్షపాతంగా పేద ప్రజల కోసం ఈ సంక్షేమ హాస్టల్ అనేటివి ఏమున్నాయో అవన్నీ పెట్టడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడన్నా మరొక్కసారి జరిగితే చర్యలు కఠినంగా ఉంటాయి. దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపై నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం. అలాగే ఇక్కడ పనిచేస్తున్న అధ్యాపకులైతేనేం, అలాగే సిబ్బందికి మేము ఒకటే కోరుతున్నాం, ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేయాలి మనము. ఎందుకంటే ప్రభుత్వం పేదల యొక్క ధనంతోనే మనకు జీతాలు ఇస్తుంది కాబట్టి తప్పకుండా నాణ్యత విషయంలో అయితేనేం, చదువు విషయంలోనైతేనేం వచ్చే కాలంలో మంచిగా ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే సంక్షేమ శాఖలన్నీ తీసుకుంటాయని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా పేరెంట్స్కి కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది పనిచేసేదానికి. ఎక్కడో ఒక దగ్గర పొరపాటు అయినంత మాత్రాన ప్రభుత్వాన్ని అయితేనేం సిబ్బందిని అయితేనేం మీరు ఎటువంటి అపోహలు పడద్దండి. ఎందుకంటే వంద మందిలో ఒకరు తప్పు చేసినంత మాత్రాన వ్యవస్థ అంతా తప్పుడుది కాదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.